미국의 헤매던 데황금니이있로지

நேரத்துல நேவத்தாரோ காரியமா தேவதன தேவதனை ஏக்குவீங்க இந்த போட்டா ஆதுமே வெயிட் நோ ஆதி கார்ட் தேவதா அதை மாத்த ஸ்டார்ட்டில தலப்பட்டேன் நான் யாரோ சந்திரா ஆகாரத்துக்கு என்ன கேயே கேன்ன பாப்ப ராத்திரி மார்க்க மாசம் சை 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 மேட் பண்ணுங்க டவுன்லோட் பண்ணுங்க நான் அதை మంతా తుఫాన్ రాష్ట్రాన్ని అతలాకుతం చేసింది దాదాపు నలభై ఎనిమిది గంటలుగా రాష్ట్ర ప్రభుత్వ యంత్రాంగం ముఖ్యమంత్రి గారు యువనాయకుడు నారా లోకేష్ గారు రాష్ట్ర మంత్రివర్గం యంత్రాంగం ఎమ్మెల్యేలు తెలుగుదేశం పార్టీ శ్రేణులు అందరూ కూడా డ్యామేజ్ కంట్రోల్ మీద బాగా కష్టపడి పనిచేశారు ఈ సందర్భంగా కడప నగరంలో ఎన్జిఓ కాలనీలో ఎప్పటి నుంచో చిన్న వర్షం పడినా నిలిచిపోయే పరిస్థితి వచ్చేది స్థానికంగా ఇక్కడ మన డాక్టర్ గారు శంకుంతల గారు ఈ సమస్య ప్రభుత్వ దృష్టికి అదేవిధంగా ఎమ్మెల్యే దృష్టికి తీసుకురావడం దానికి మున్సిపల్ కా మున్సిపల్ కార్పొరేషన్ ఎగ్జిక్యూటివ్ ఇంజనీర్ ధనలక్ష్మి గారు అదేవిధంగా జేఈ గారు ఏఈ ఎస్సీ చనకేశ్వర రెడ్డి గారు ఈ ప్రాంతం అంతా కూడా కాలువల్లో డీసిల్టింగ్ సిల్టింగ్ చేపించి ఈరోజు పెద్ద వర్షం పడినా కూడా చుక్క నీరు లేకుండా చేసినందుకు ప్రత్యేకంగా మున్సిపల్ కార్పొరేషన్ ఇంజనీరింగ్ శాఖ వాళ్ళను స్థానికంగా ఉన్న డాక్టర్ గారిని కూడా అభినందించాలి మనం ప్రజా సమస్యలు ఎప్పుడొచ్చినా ప్రభుత్వ దృష్టికి ప్రజాప్రతినిధుల దృష్టికి తీసుకురావడంలో ఒక మహిళగా ఈ ఈ చిన్నచౌకు ప్రాంతంలో ఉన్న డాక్టర్ శకుంతల గారు కృషి కూడా నిజంగా మనం అందరం కూడా గర్వపడాలా ప్రతి ఒక్కరూ కూడా ఇదే విధంగా సమాజ స్పృహతో పని చేయాలా కాలువలు ఈరోజు డీ చేస్తే ట్రాక్టర్లు ట్రాక్టర్లు సిల్ట్ వచ్చింది ప్రజలకందరికీ కూడా ఒకటే విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం దయచేసి కాలువల్లో ప్లాస్టిక్లు వ్యర్థాలు అవన్నీ వే వేయొద్దండి అవి వేసిన దానివల్లనే ఈరోజు కూడల్లో పూర్తిగా గత ఐదు ఆరు సంవత్సరాల నుంచి నీళ్లు నిలబడిపోయే పరిస్థితి గత ప్రభుత్వ పెద్దలు పెద్ద పెద్ద పదవుల్లో ఉన్నవాళ్ళు ఈ ప్రాంతంలో ఉన్నవాళ్ళు ఈ మురుగునీటిలో ప్రజలున్నా పర్వాలేదు మాకు రాకుంటే చాలని చెప్పి నిర్లక్ష్యం వహించినారు ఈరోజు ఒక్కసారి డీసీంగ్ చేసిన తర్వాత ఈ ప్రాంతం అంతా కూడా ఒక చీ చుక్క నీరు నిలబడకుండా కిందికి పోయి మెయిన్ కాలంలో పోయి ప్రజలకు ఎక్కడా అసౌకర్యం లేకుండా జరిగిన పరిస్థితిని ఈరోజు ప్రత్యక్షంగా చూస్తున్నాం దానికి ఇంజనీరింగ్ శాఖ అధికారులను స్థానిక ప్రజలను కూడా అభినందిస్తున్నాం కడపలో ఇదే మాదిరి పూర్తిగా అన్ని ప్రాంతాల్లో ఉన్న ట్రైన్స్ అన్ని పూర్తి చేస్తే ఎప్పుడు ఎంత పెద్ద వర్షం పడినా కూడా భవిష్యత్తులో నీళ్ళు నిలబడకుండా చేసేదానికి ఈ ప్రభుత్వం స్థానిక ఎమ్మెల్యే ఇక్కడ కృషి చేస్తారని చెప్పి నేను తెలియజేస్తాను అదేవిధంగా ఈ అప్సరా సర్కిల్ కూడా డెవలప్మెంట్ ప్రపోజల్స్ కూడా కార్పొరేషన్ ద్వారా ప్రభుత్వానికి పోయినాయి ఈ సర్కిల్ను కూడా ఖచ్చితంగా డెవలప్ చేస్తాం స్థానికంగా ఉండే నాయకులు ఈ సర్కిల్ను డెవలప్ కాకుండా అడ్డుపడుతూ ఉంటారు ప్రజలకేమో ఈ సర్కిల్ కావాలా సర్కిల్ని డెవలప్ చేయాలని అడుగుతూ ఉంటే వాళ్ళ అధికార దర్పాన్ని ఉపయోగించి సర్కిల్ను డెవలప్ కాకుండా చేస్తూ ఉంటారు ఈరోజు ప్రజలందరూ కూడా కోరుతూ ఉన్నారు ఈ సర్కిల్ కావాలని తప్పకుండా ఎంత తొందరగా వీలైతే తొందరగా ప్రతిపాదన పంపించి ఆమోదం రాగానే కొంత బడ్జెట్ కూడా కేటాయింపులు కావాలి దీనికి చేయంగానే ఈ సర్కిల్ను కూడా పూర్తిగా నిర్మాణాన్ని కూడా చేపడతాం ప్రతి ఒక్కరూ తప్పనిసరిగా యూట్యూబ్లోకి వెళ్ళి కడప వార్తను లైక్ చేయండి సబ్స్క్రైబ్ చేయండి ఇట్లు మీ జీ రమణయ్య ఎడిటర్ కడప వార్త